గఫార్ సాబ్ గారి ఫారూక్ అనబడు నేను
యా- పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యునిగా,
పాఠశాల యాజమాన్య సభ్యుని కమిటీ సభ్యునిగా, చైర్మన్గా పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంచడంలో,
చైర్మన్గా పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంచడంలో, గుణాత్మక విద్యను పెంచడంలో,
గుణాత్మక విద్యను పెంచడంలో,
పిల్లల రోజువారీ హాజరును పెంచడంలో,
పిల్లల రోజువారీ హాజరులు పెంచడంలో,
బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో,
బాలికా అభివృద్ధి అభివృద్ధి పెంచడంలో,
డ్రాపౌట్లను లేకుండా చేయడంలో,
డ్రాప్ అవుట్లను లేకుండా చేయడంలో,
ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలు పరచడంలో నా వంతు కృషి చేస్తానని మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలు పరచడంలో నా వంతు కృషి చేస్తానని మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి సహాయశక్తుల కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.